రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సిపిఐ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కడారి రాములు ఆధ్వర్యంలో కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి 45వ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పలు నియోజకవర్గాలకు ఎమ్మెల్యేగా, ఎంపీగా బద్దం ఎల్లారెడ్డి పనిచేశారని, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చిన గొప్ప ఘనత ఆయనదన్నారు. పేద ప్రజలకు, రైతులకు వేల ఎకరాల భూములు పంచిన ఘనత ఎల్లారెడ్డిదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పోసెట్టి శ్రీను, మల్లయ్య తదితరులు ఉన్నారు.
ఎల్లారెడ్డి గారి వర్ధంతి సభ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఈ యొక్క ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీలో ఎంతో కీలక పాత్ర వహించి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఒక మన ఒక సాయుధ పోరాట పిలుపునిచ్చి సాయుధ పోరాటాలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు. అదే బద్దం ఎల్లారెడ్డి గారి వర్ధంతి ఇప్పుడు 45వ వర్ధంతి జరుపుకోవడం చాలా గర్వకారణం. ఈ యొక్క ప్రాంతంలో దున్నే వారికి భూమి కావాలన్న వినాదంతో ఈ యొక్క సాయుధ పోరాటాలు చేసి ఎన్నో వేల ఎకరాల భూములు వంచిన ఘన చరిత్ర కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారి పాత్ర. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో హుస్నాబాద్ ఎమ్మెల్యేగా గెలిచి, మన కరీంనగర్ ఎంపీగా గెలిచి, రాజ్యసభ సభ్యునిగా గెలిచినటువంటి ఈ తెలంగాణలో కరీంనగర్ గడ్డ బిడ్డగా బద్దం ఎల్లారెడ్డి గారు ఎన్నో కీలక పాత్ర వహించి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క ప్రాంతంలో పనిచేసినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు ఇలా దున్నే వారికి భూమి కావాలనే విధానంతో పోరాటాలు చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు. ఇవాళ ఆ ఒక స్ఫూర్తితో ఈ యొక్క ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి జాగాలను కూడా మేము గతంలో కూడా చెప్పడం జరిగింది, బ్లాక్లో పెట్టడం జరిగింది అనేది ఆ ఒక్క స్థలాలను కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు అందించాలి. ఆ పట్టాలను లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆ సమగ్ర ఉద్యోగ సంఘాలకు కూడా ఇలా వాళ్ళ యొక్క ఉద్యోగాలు పర్మనెంట్ చేసి వాళ్ళకు హాని చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇలా కార్మికులకు చూస్తే ప్రతి ఒక్కటి బేసిక్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ ఉద్యోగ భద్రత గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మనకు కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసే స్థితిలో ఉన్నామా అని చెప్పడం జరిగింది. కానీ పంజాబ్ లాంటి రాష్ట్రం, గోవా లాంటి రాష్ట్రాలు, ఎన్నో రాష్ట్రాలు పర్మనెంట్ చేస్తూ ఉన్నాయి కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్న ఉద్యోగులను. ఇలా దేవస్థానం కానీ, మున్సిపల్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇలా మిషన్ భగీరథ కార్మికులు కానీ, ఇలా పోతే అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆశా వర్కర్లు, సెకండ్ ఏఎన్ఎంలు, ఎన్హెచ్ఎం స్కీమ్ వర్కర్లు ఎంతో మంది కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకు గౌరవ సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం కూడా సవరణ చేయాలి. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సిపిఐగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.